హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేను మీకు ఎగ్ లేకుండా వెజ్ ఆమ్లెట్ బేసన్ చీలాని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా సరే దీన్ని వద్దనకుండా తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. పిండిని మనం పర్ఫెక్ట్గా కలుపుకుంటే దోశలు చాలా బాగా వస్తాయి. మరి ఇంకా ఆలస్యం చేయకుండా ఈ టేస్టీ బేసన్ చీలాని అందరికీ నచ్చేలాగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలోకి ఒక కప్పు శనగపిండిని తీసుకోవాలి. దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ బియ్యపిండి, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం, అలాగే హాఫ్ టీ స్పూను వాము వేసుకొని సరిపడా వాటర్ని వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఒక కప్పు శనగపిండికి ఒకటింబావు కప్పు వరకు వాటర్ పడుతుంది. ఇలా కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే దోశలు మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు దీనిలోకి ఒక అరకప్పు సన్నగా తురిమిన క్యారెట్, ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, చివరిగా కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. దీనిలోకి మీకు ఇంకా ఏమన్నా వెజిటబుల్స్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు దీనిలోకి మనకి కలర్ కోసం చిటికెడు పసుపుని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా కాకుండా అలాగే పల్చగా కాకుండా ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా చూసుకుంటే దోశలు బాగా వస్తాయి. ఇప్పుడు పెనం బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని దోశని వేసుకోవాలి. ఇది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఎర్రగా వచ్చే వరకు కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టే ఈ దోశని కాల్చుకోవాలి. ఎంత స్లోగా కాల్తేనే అంత టేస్ట్ బాగుంటుంది, లేకపోతే మధ్యలో పచ్చి పచ్చిగా తగులుతూ ఉంటుంది. ఇలా రెండు వైపులా ఎర్రగా కాల్చుకుంటే మనకి ఎంతో రుచికరమైన బేసన్ చీల రెడీ అయిపోయినట్లే.
చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ తినే దోశలే కాకుండా ఇలా అప్పుడప్పుడు చేసుకుంటే ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా అన్ని దోశల్ని వేసేసుకోవాలి. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. చూసారు కదా అండి ఎగ్లెస్ వెజ్ ఆమ్లెట్ని ఎలా తయారు చేసుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.